అందరికీ నమస్కారము. శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు అని కాలజ్ఞాన రచయిత ప్రపంచానికి ఇచ్చినటువంటి మహితాత్ముడు. ఈయన జన్మించింది 1693, 1608లో జన్మించారు. 1693 వరకు. తర్వాత పరమయోగి ఆయన పరమపదించలేదు. ఇదేంటి దాన్ని సిద్ధత్వాన్ని చెందారు. ఋషి, యోగి, సంఘ సంస్కర్త, కాలజ్ఞాన రచయిత, తత్వాలు, భవిష్య సూచనలు ఇచ్చారు. కందిమల్లయపాలెంలో ఆయన మఠం ఉన్నది. కాళికాంబ శతక రచయిత సిద్ధయ్యన్న ఆయన శిష్యుడు. ఇతర అన్యమతాల్లోంచి ఆ శిష్యుణ్ణి ఎంచుకొని ఈయన మత సామరస్యానికి పాటుపడిన మహా వ్యక్తి. ఆ రోజు 16వ శతాబ్దం అంటే అటు బ్రిటిష్ వాళ్ళు, ఇటు ముసల్మాన్లు, ఇటు హిందువుల మధ్య.